Vasanthavallari స్వాగతం.
Vasanthavallari, Vasanthavallari, Vasanthavallari.
ఇవాల్టి వసంతవల్లరిలో శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన కథ ఉంగరం వింటారు. ఫోన్ మోగడంతో బద్ధకంగా ఒత్తిగిలి కళ్ళు తెరవకుండానే తలగడ పక్కనే ఉన్న మొబైల్ అందుకుని మత్తుగా హలో అంది Smitha. Hi Smitha, good morning. Isha స్వరం హుషారుగా వినిపించింది. అప్పుడే లేచావా? అదే మత్తు స్వరంతో అడిగింది స్మిత. అప్పుడే ఏమిటే, టైం ఎంతో తెలుసా? 8:30. మనం ఇంకో గంటలో గోల్కొండ హోటల్లో జర్మన్ టీంతో కాన్ఫరెన్స్కి వెళ్ళాలి, గుర్తుందా లేదా? కెవ్వుమంటూ లేచి కూర్చుని బ్లాంకెట్తో పాటు మొబైల్ కూడా విసిరేసి పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్లిపోయింది స్మిత. సరిగ్గా పావు గంటలో బ్రషింగ్, బేదింగ్ పూర్తి చేసుకుని మరో 10 నిమిషాల్లో డ్రెస్అప్ అయి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి స్విచ్ ఆన్ చేసి డ్రయ్యర్తో జుట్టు ఆరబెట్టుకుంది. చకచక foundation, compact, eyeliner, mascara, lipstick అన్నీ అయ్యాక హెయిర్ బ్రష్ తో హెయిర్ సెట్ చేసుకుని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్లి పాల ప్యాకెట్ తీసుకుని మగ్గులో సగం వరకు పోసి టైం చూసింది 9:15. బాపురే! మగ్గు ఫ్రిడ్జ్ లో పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఫ్లాట్ లోంచి బయటకొచ్చి లాక్ చేసి పరుగులాంటి నడకతో లిఫ్ట్ దగ్గరకు వచ్చింది స్మిత. లిఫ్ట్ 6వ అంతస్తులో ఉంది. 2వ అంతస్తుకు నిమిషంలో రావచ్చు, కానీ రాలేదు. అసహనంగా లిఫ్ట్ వైపు చూస్తూ మొబైల్ కోసం బ్యాగ్ లో చూసి వెంటనే తను బ్లాంకెట్ తో పాటు మొబైల్ విసిరేయడం గుర్తొచ్చి మళ్లీ ఫ్లాట్కి పరిగెత్తింది. ఈలోగా లిఫ్ట్ 2వ అంతస్తులో ఆగి కిందకి వెళ్లిపోయింది. స్మిత లిఫ్ట్ దగ్గరకు వచ్చేసరికి కింద నుంచి 2వ అంతస్తులో ఆగకుండా 4వ అంతస్తుకు వెళ్ళింది. షిట్ అని తిట్టుకుంటూ మొబైల్ ఆన్ చేసి ఈషాకి కాల్ చేసింది. హాయ్ ఈషా, అందరూ వచ్చేసారా? రాత్రి సెకండ్ షోకి వెళ్ళానే, అదే మర్చిపోయాను, ఏంటో బోర్ అనిపించి వెళ్ళాను. మెలకు రాలేదు, వచ్చేస్తున్నా. ఓ బాస్ ఇంకా రాలేదా? Thank God. Okay okay, lift వచ్చింది, బాయ్, మళ్ళీ మాట్లాడతా. అప్పటికే లిఫ్ట్ లో ఉన్న యువకుడు ఏ ఫ్లోర్ అడిగాడు బటన్ నొక్కబోతూ. గ్రౌండ్ ఫ్లోర్ కంగారుగా అంది. అతను ఆమె కంగారు పడుతుండడం చూసి కనిపించి కనిపించకుండా నవ్వి బటన్ నొక్కాడు. I'm Pradeep. Lift ఆగేలోగా సమయం వృధా చేయకుండా అనేశాడు. అయితే సమాధానం చెప్పేలోగా లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఆగడంతో సమాధానం చెప్పకుండా దిగిపోయిన స్మిత ఒక్క క్షణం ఆగి అతని వైపు ఓ చూపు విసిరి I'm Smitha, see you పరుగులాంటి నడకతో వెళ్లి స్కూటర్ స్టార్ట్ చేసింది. ఆమె వెళ్లిన వైపు 2 క్షణాలు చూసి తన స్కూటర్ స్టార్ట్ చేశాడు ప్రదీప్.
స్మిత ఆఫీస్కి వెళ్లేసరికి ఈషా ఎదురు చూస్తోంది. స్మిత స్కూటర్ పార్క్ చేయగానే పద పద కారెక్కు అంటూ లాక్కెళ్ళింది. కాఫీ కూడా తాగలేదే, నీరసంగా మొహం పెట్టింది స్మిత. నో ప్రాబ్లం, మనం వెళ్ళేది గోల్కొండ హోటల్కి. వెళ్ళగానే కాఫీలు బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీగా ఉంటాయి. ప్రదీప్ టీం ఆల్రెడీ వెళ్ళిపోయారు. ప్రదీప్ ఆ పేరు వినగానే ఈ పేరు ఇంతకు ముందు విన్నానే అంది స్మిత. వినడం ఏమిటే, షీలా టీం మేనేజర్ ప్రదీప్. ఓ, అతను కాదులే, మా ఫ్లాట్స్ లో కొత్త మొహం లిఫ్ట్ లో కనిపించింది, ప్రదీప్ అని చెప్పాడు పేరు. సరే, 1,90,000 మంది ఉంటారు. అయినా నువ్వు హడావిడిలో సరిగ్గా వినుండవు. ప్రతాప్ అయి ఉండొచ్చు అతని పేరు. మన దేశంలో 100 మందిలో కనీసం 80 మంది శ్రీనివాసులుండే అవకాశం ఉంది గాని 20 మంది ప్రదీపులుండే ఛాన్స్ తక్కువ. ఎందుకైనా మంచిది, రేపోసారి వెరిఫై చేసుకో. మర్నాడు స్మిత మామూలు టైంకే ఆఫీస్కి వెళ్ళింది. కానీ నిన్న కనిపించిన ప్రదీప్ కనిపించలేదు లిఫ్ట్లో. మరో 4 రోజులు ఏ మార్పు లేకుండానే గడిచిపోయాయి. ఐదో రోజు సాయంత్రం 6:30కి ఆఫీస్ నుంచి వచ్చి స్కూటర్ పార్క్ చేసి లిఫ్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి హాయ్ అంటూ పలకరించాడు ప్రదీప్. హాయ్, మీరు Pradeep. Oh, I'm Smitha, working in, I'm freelance journalist and photographer. Nice to see you. Thank you. Second floor లో దిగిపోతూ బాయ్ అంది స్మిత. మరో 2 రోజుల తర్వాత అంటే ఆదివారం 10:30కు అపార్ట్మెంట్ కు దగ్గరలో ఉన్న బిగ్ బజార్ లో షాపింగ్ చేస్తూ మళ్లీ కనిపించాడు ప్రదీప్. పలకరింపులు పరామర్శలు అయ్యాక చెప్పాడు, నేను 404లో దిగి నెల అయ్యింది. ఓ, నేను 202. రండి పైన కాఫీ తాగుదాం ఆహ్వానించాడు. షాపింగ్ ఒక్కరే వచ్చారే అడిగింది టేబుల్ దగ్గర కూర్చున్నాక అతని కవర్స్ లో ఉన్న సరుకులు కూరగాయలు చూస్తూ. <laughs> ఒక్కడే ఉంటున్నాను కాబట్టి. సేమ్ టు సేమ్, నేను ఒక్కదాన్నే. పేరెంట్స్ గుంటూరులో ఉంటారు. తమ్ముడు బెంగళూరులో బీటెక్ చేస్తున్నాడు. మా పేరెంట్స్ బాంబేలో ఉంటారు. అక్క మ్యారేజ్ అయి స్టేట్స్ వెళ్ళిపోయింది. ఏమన్నా తింటారా? ఆ, శాండ్విచ్. 2 శాండ్విచెస్ తీసుకుని వచ్చాడు. తింటూ కాఫీ తాగుతూ మరికొన్ని కబుర్లు దొర్లాయి. మరో నెల రోజులు గడిచాయి. వాళ్ల స్నేహం గుభాళించింది. లిఫ్ట్ పరిచయం రెస్టారెంట్స్ దాకా వచ్చింది. అసలు మనం రెస్టారెంట్లో ఎందుకు కలుసుకోవాలి, మా ఫ్లాట్కి రండి ఈ సండే అంది ఓ రోజు స్మిత. Thanks అన్నాడు ప్రదీప్. ఆదివారం ఉదయం 11 గంటలకి చేతిలో స్టీల్ టిఫిన్ బాక్స్ తో కాలింగ్ బెల్ కొట్టాడు. హాయ్, ఏంటిది అడిగింది బాక్స్ వేడిగా తగిలితేను. పొంగల్, ఇది చేయడంలో నేను ఎక్స్పర్ట్ని. ఓ thanks, అయితే బ్రేక్ఫాస్ట్ దీంతో అయిపోతుంది, లంచ్ నేను ప్రిపేర్ చేస్తాను. ఓకే? ఓ నేను హెల్ప్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ తో మొదలైన కబుర్లు సాయంత్రం టీ టైం దాకా సాగుతూనే ఉన్నాయి. అందులో పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ విషయాలు, రాజకీయాలు, ఇంటర్నెట్లు, సినిమాలు, కార్పొరేట్ ఆఫీసుల పని గంటలు, జర్నలిస్టుల కష్టాలు చాలా చాలా కొనసాగాయి. సాయంత్రం వాతావరణం చల్లగా మారిన వేళ విరజాజులు విచ్చుకుని కమ్మని సుగంధాలు విరజిమ్ముతున్నాయని గాలి తెలియచేస్తున్న సమయంలో బాల్కనీలో కూర్చుని అల్లం టీ తాగుతూ అంది Smitha. Life is beautiful. Of course, ఇప్పుడే తెలుస్తోంది నీతో పరిచయం అయ్యాక. ఇంత అందమైన జీవితాన్ని కలిసి పంచుకుంటే ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుందేమో. ఆమె అందమైన కళ్ళల్లో అంగీకారం. ప్రదీప్ మనస్సు తుళ్ళిపడింది. మర్నాడే వెళ్ళి అందమైన ఉంగరం కొన్నాడు ఆమె కోసం. లాంఛనంగా గుడికి వెళ్లి ఉంగరాలు మార్చుకుంటే ఇద్దరూ కలిసి ఒకే ఫ్లాట్లో కలిసి బతకచ్చు అనుకున్నాడు. ఆ రాత్రి ఉంగరం వైపు మురిపెంగా చూస్తూ రెక్కలు విప్పుకున్న పక్షిలా ఉంది ఉంగరం. రెండు రెక్కలు, వాటి మీద మెరుస్తున్న చిన్న చిన్న కెంపులు పచ్చలతో. చాలా మంది అబ్బాయిల్లా ప్రేమ అంటూ తీయటి కబుర్లు చెప్పి మోసం చేసేవాడనుకుంటుందేమో. తను అలాంటివాడు కాదు అని తెలుస్తుంది. ఈ ఉంగరం చూసి ఎలా రెస్పాండ్ అవుతుందో అనుకున్నాడు. మర్నాడు లుంబిని పార్కులో నీకు సర్ప్రైజ్ అన్నాడు. ఏంటో అది? కళ్ళు మూసుకుని చెయ్యివ్వు. కళ్ళు మూసుకుని ఆమె కుడి చెయ్యి చాచింది. ఎడం చెయ్యివ్వు. ఆమెకి సస్పెన్స్ ఇష్టం లేకపోయింది. ఏంటబ్బా అంటూ కళ్ళు తెరిచి అతని అరచేయిలో మిలమిల మెరుస్తున్న ఉంగరం చూసింది. ఏంటిది? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. Engagement ring. ఈ ఆకాశం అనే పందిరి కింద నక్షత్రాల వెలుగులో ఈ చెట్లన్నీ వింజామరలు వేస్తుంటే నీ వేలికి ఈ ఉంగరం తొడిగి నన్ను నీ భర్తగా నీ గుండెల్లో రిజిస్టర్ చేసుకుందామని భావోద్వేగంతో అన్నాడు. నీకీ నమ్మకాలున్నాయా? అతనిలో అయోమయం. ఆమె రెండు చేతులు వెనక్కి గడ్డి మీద ఆంచి కళ్ళెత్తి పైకి చూస్తూ అంది. మనసులు కలవడం ప్రధానం. ఉంగరాలు మార్చుకోవడం, తాళి కట్టడం, మంత్రాలు ఇవన్నీ అబద్ధాలనిపిస్తుంది నాకు. మన మనసులు కలిశాయి. మనం కలిసి ఉండడానికి ఇవన్నీ దేనికి? అతని కళ్ళల్లో ఓ పక్క ప్రశ్నలు, మరో పక్క ప్రశంసలు. మరో 10 రోజులకి నెలాఖరొచ్చింది. 404 ఖాళీ అయింది. 202 కళకళలాడింది. స్కూటర్ లాక్ చేసి ఉండిపోయింది. మరో బైక్ మీద ప్రేమ జంట పరుగులు మొదలయ్యాయి. లైఫ్ is wonderful అన్నాడు ప్రదీప్. ఎక్సలెంట్ అంది స్మిత. ఆఫీసు, సాయంకాలం పికప్లు, షికార్లు, పబ్బులు, ఐస్ క్రీం పార్లర్లు, కబుర్లు, నవ్వులు, శనాదివారాలు సినిమాలు, శిల్పారామం, మాల్లో 4D మూవీలు. జీవితం ఇంత బాగుంటుందా తనలో అనుకుంటున్నట్టే పైకి అనేసింది స్మిత. స్మిత, మనం పెళ్లి చేసుకుందాం, ఇంకా బాగుంటుంది అన్నాడు ప్రదీప్. పెళ్ళా? అదో రకంగా చూసింది. అయినా పెళ్లి అంటే బ్యాండు మేళాలు, తలంబ్రాలేనా?
కలిసి బతుకుతున్నప్పుడు అవన్నీ దేనికి? పెళ్లి సంప్రదాయం, పెళ్లి ఆచారం, పెళ్లి లీగల్ బాండేజ్. ఇప్పటికే బాగా లేట్ అయింది. మనం ఫ్యామిలీ వేలో ఎంటర్ అయ్యే ముందు పెళ్లి చేసుకుంటే సేఫ్. ఎవరికి? మనకే. ఎవరి నుంచి? సమాజం నుంచి. నేను సమాజం కోసం బతకడం లేదు ప్రదీప్, నా కోసం బతుకుతున్నాను. నాకెలా కావాలంటే అలా బతుకుతాను. ప్లీజ్ నన్ను పెళ్లి, పిల్లలు అంటూ బంధించాలని చూడకు. నేనెప్పుడు స్వేచ్ఛగా ఎగిరే పక్షిని. అప్పుడు ఒంటరిగా, ఇప్పుడు నీతో జంటగా. నేను నిరంతరం స్వేచ్ఛగా ఎగురుతూనే ఉండాలి. సంసారం అనే పంజరంలో బతకలేను. ఆమె మాటలు అర్థమయ్యి అవ్వకుండా, అర్థమైనా జీర్ణం కానట్టు అనిపించింది. అయినా ఆమెను వదులుకోవాలనిపించలేదు. పిచ్చే స్మిత ఇప్పుడు ఇలాగే అంటుంది. కొన్నాళ్లు పోయాక తనకి మాత్రం సంసారం, పిల్లలు కావాలనిపించదా? తన చుట్టూ ఉన్న వాళ్ళంతా ఇతనెవరు అంటే ఏమని చెప్పుకోవాలా అన్న ప్రశ్న ఉదయించదా? అప్పుడైనా పెళ్లి ఒప్పుకోవాల్సిందే కదా. అందాక ఈ ఉంగరం పదిలంగా నా దగ్గరే దాచుకుంటాను అనుకున్నాడు ప్రదీప్. మరికొంతకాలం గడిచింది. ప్రదీప్కి స్మితతో కలిసి బతకడం చాలా బాగుంది. ముందనుకున్నట్టు జీవితం చాలా అందంగా ఉంది. కానీ ఎక్కడో ఏదో మూల తప్పు చేస్తున్నానా అనే గిల్టీ ఫీలింగ్. పెళ్లి చేసుకుంటే ఇంకా బాగుంటుందని స్మితకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? అందరిలా ఒక భర్తగా భార్యా పిల్లలతో నిండైన సంసారం ఉండాలి కదా. తన ఇంటికొచ్చేసరికి స్మిత అందంగా ఎదురు రావడం, పిల్లలు డాడీ అంటూ చుట్టేయడం, ఆహా ఎంత అందంగా ఉంటుంది, ఎంత తీయగా ఉంటుంది. ఆ కోరిక క్రమంగా పెద్దదై స్థిరపడసాగింది. అయితే స్మిత మాత్రం పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే ఎందుకంత ఇన్సెక్యూరిటీ నీకు అంటోంది. ఇన్సెక్యూరిటీ కాదు స్మిత, సంప్రదాయం బ్రేక్ చేయడం ఇష్టం లేదు. పోనీ ఎంగేజ్మెంట్ చేసుకుందాం అన్నాడు. <laughs> శోభనం అయ్యాక ఎంగేజ్మెంట్ ఏంటి అసహ్యంగా? అది నిజమే అనిపించింది. కానీ లైఫ్లో సెటిల్ అవ్వాలి అనిపిస్తోంది. సెంటిమెంట్ అంటే పెళ్లి చేసుకోవడం కాదు. ఇంకా మంచి ఉద్యోగం రావాలి, మంచి ఫ్లాట్ కొనుక్కోవాలి, బ్యాంక్లో బ్యాలెన్స్ ఉండాలి, ఇనోవా కారు ఉండాలి, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉండాలి, అప్పుడే సెటిల్ అయినట్టు. అవన్నీ లేకపోయినా కలిసి బతుకుతున్నాంగా, దీనికి లేని అభ్యంతరం పెళ్లికి దేనికి? నో ప్రదీప్, పెళ్లికి చాలా కావాలి. కలిసి బతకడానికి అవన్నీ అక్కర్లేదు. మనకి ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం ఉంటే చాలు. అంతేనా? అసంతృప్తిగా చూశాడు ప్రదీప్. అంతేగా మరి. ప్రేమగా అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. ఓ శుభ సాయంత్రం చెప్పాడు. స్మిత, నీకో శుభవార్త. మనం కొడైకెనాల్ వెళ్తున్నాం. అవునా? ఎప్పుడు? నెక్స్ట్ వీక్. మాకు అక్కడ వర్క్ షాప్ ఉంది. ఓ సో నైస్, చూడాల్సిన ప్లేస్, తప్పకుండా వెళ్దాం. అతని మనస్సు ఆనందంతో తుళ్ళిపడింది. మర్చిపోకుండా బట్టలతో పాటు ఉంగరం కూడా తీసి పెట్లో పెట్టబోయి ఏదో ఆశతో ప్యాంటు జేబులో పెట్టుకున్నాడు.
ప్రకృతి సౌందర్యానికి పెట్టింది పేరు కొడైకెనాల్. అక్కడ ఆ అందమైన ప్రకృతి పందిరిలో ఈ ఉంగరం ఆమె వేలికి తొడిగి ఆమెను తన సొంతం చేసుకోవాలి అనే ఓ మధురమైన ఊహ అతని అణువణువూ పులకింపచేసింది. అనుకున్నట్టే కొడైకెనాల్ వెళ్లారు. స్టార్ హోటల్లో అకామిడేషన్. సదా మబ్బులతో కప్పేసిన కొండలు, రంగురంగుల పూలు, రోడ్ల పక్కన వరుసగా స్వెట్టర్లు టోపీలు అమ్మే చిన్న చిన్న షాపులు, మంచు కురుస్తున్నట్టుగా పడే జల్లులు, ఎముకలు కొరికే చలి, వెచ్చని ప్రియురాలి కౌగిలి, తనకెంతో ప్రియమైన ఫోటోగ్రఫీ వర్క్ షాప్, కనువిందైన కమనీయ దృశ్యాలు. ఎంతో అందంగా మరెంతో అద్భుతంగా ఉన్నా ఎక్కడో ఏదో లోటు, అసంతృప్తి, అందీ అందని భావన. ప్రదీప్ మనసంతా కొత్తగా, వింతగా, సందడిగా ఉంది. స్టార్ హోటల్ సూట్లో తెల్లటి మెత్తటి బెడ్ మీద రజాయి కప్పుకుని ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని అతను వర్క్షాప్లో ఉన్నంతసేపు లాగిన్ అయి ఆఫీస్ పని చేసుకుంటూ మధ్య మధ్య వేడి కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తోంది స్మిత. సాయంత్రాలు ఆ చల్లని జల్లుల్లో తడుస్తూ, కొండవాలుగా నడుస్తూ, ఉడికించిన పల్లీలు, దోర మామిడికాయ ముక్కలు తింటూ షికారుగా నడిచి వెళ్తూ ప్రేమ సామ్రాజ్యాన్ని ఏలుతూ గడిపేశారు స్మిత, ప్రదీప్లు. అతని గుండెల్లో అసంతృప్తి ముల్లులా ఆ ఉంగరం గుచ్చుకుంటూనే ఉంది. తన జేబులోంచి ఆమె వేలికి ఉంగరం చేరుకునే శుభక్షణాల కోసం అతని నిరీక్షణ సాగుతూనే ఉంది. మధ్య మధ్య చేత్తో తడిమి చూసుకుంటూ అప్రమత్తంగా ఉన్నాడు. ఆ రోజే అతని వర్క్ షాప్ ఆఖరి రోజు. హోటల్ రూంలోంచి బయటికి వెళ్లి ఏకాంతంగా కొండచాటున ఉన్న వానదేవుడు చిరుజల్లుల అక్షింతలు జల్లుతుంటే ఆ ఉంగరం ఆమె వేలికి తొడగాలని తహతహలాడుతూ వచ్చాడు ప్రదీప్. బయటికి వెడదాం ప్రేమగా ఆమె కురులు సవరిస్తూ అన్నాడు. అబ్బా, బద్ధకంగా ఉంది, వెచ్చగా పడుకుందాం, ఉంగరం తొడుగుతాను అనబోయాడు. ఆమె రజైలో ముడుచుకోవడం చూసి ఆగిపోయాడు. చెదిరిన జుట్టు, రాత్రి నుంచి మార్చుకోని నైట్ డ్రెస్, బొట్టులేని నుదురు, బోసిమెడ, పచ్చని మొహం నలిగిపోయిన మొగలి పువ్వులా ఉంది. మరే మన ఈ అనుభవం ఎన్నటికీ మర్చిపోలేని మధురానుభూతిగా మిగలాలని నా కోరిక. ఇలాంటి మధురానుభూతులు ఇంకా చాలా పొందొచ్చు, అందుకే పెళ్లి చేసుకుందాం ఆశగా అన్నాడు. అబ్బా, ఇక్కడ కూడా అదే సోదా. ఆమె మొహం రజాయిలో దాచుకుంది. ఆ మాట గుండెల్లో గుణపంలా దిగింది. నిట్టూర్చాడు. హే, నాకు ఆకలిగా ఉంది, వేడివేడిగా ఏమన్నా తెస్తావా? గోముగా అడిగింది.
ఆ, అలాగే. మౌనంగా లేచి బయలుదేరాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లవారుజామునే లేచి కెమెరా తీసుకుని ఆమె వైపు చూశాడు. గాఢంగా నిద్రపోతోంది. సవ్వడి చేయకుండా తలుపు తెరుచుకుని తిరిగి లాక్ చేసి బయటికి నడిచాడు. సాధారణంగా ఆడపిల్లలే పెళ్లి పెళ్లి అంటూ తహతహలాడతారు. కానీ ఇక్కడ పరిస్థితి విరుద్ధంగా ఉంది. ఎందుకిలా? పెళ్ళంటే ఈమెకెందుకీ విముఖత? ఆలోచిస్తుంటే మనసు బాధగా మూల్గింది. అడుగులు బరువుగా పడ్డాయి. ఇలా ఎంతకాలం కొనసాగుతుంది ఈ బంధం? తను కొనసాగించినా తన చుట్టూ ఓ కుటుంబం ఉంది. కుటుంబానికి వ్యతిరేకంగా, సంప్రదాయానికి విరుద్ధంగా బతికే సాహసం ఆమెలా తను ఎందుకు చేయలేకపోతున్నాడు? ఆమె మీద అంతులేని ప్రేమ ఉంది. ఆమె కోసం బతకాలనే కోరికుంది. ఆమెతో సహజీవనం అన్నిటికన్నా బావుంది. కానీ మనసులో ఏమూలో అనుక్షణం గుచ్చుకుంటున్న అపరాధ భావన ఆమెని సమర్థించనివ్వడం లేదు. మనసులో వేదన కొండల మీద లోయల్లోనూ పరుచుకుంటున్న మంచులా పరుచుకుంటోంది. భుజాన ఉన్న కెమెరాకి పని చెప్పాడు. అప్పటికే చాలా మంది లేచి వారి వారి పనుల్లో మునిగిపోతున్నారు. టూరిస్టులు కొందరు అప్పుడే దిగినట్టున్నారు. ప్రకృతి అందాలే కాదు, అక్కడి ప్రజల జీవన విధానం, వారి వృత్తి వ్యాపారాలు అన్నీ వింతగా ప్రత్యేకంగా అనిపిస్తున్నాయి. అన్నింటినీ కెమెరాలో బంధిస్తున్నాడు. ఎర్రటి టోపీ, ఎర్రటి స్వెటర్, ఎర్రని మేచోళ్లు. చెర్రీ పండు లాంటి పాపాయి రివ్వు రివ్వును పరిగెత్తుకొచ్చి ప్రదీప్ కాళ్ల మీదకి బంతి విసిరేసింది. ఉలిక్కిపడిన ప్రదీప్ బెదురు కళ్లతో చూస్తున్న పాపాయిని చూసి చిరునవ్వు నవ్వాడు. చిరుచీకట్లలో పాప కళ్ళు మెరిసిపోతున్నాయి. వంగి బంతి అందుకున్నాడు. చేత్తో బంతి పట్టుకుని చిరునవ్వుతో చూశాడు, తీసుకో అన్నట్టు. పాప అలాగే నిలబడిపోయింది. దగ్గరికి రాలేదు. కమాన్ అన్నాడు. పాప చూస్తూ ఉండిపోయింది. ఆషీ! 25 ఏళ్ల యువతి పాపలాగే ఎర్రటి స్వెటర్ మఫ్లర్తో వచ్చింది. అతన్ని, అతని చేతిలో బంతిని చూసి చిరునవ్వు నవ్వింది. హాయ్ అని పలకరించింది. అతను చిరునవ్వుతో హాయ్ అంటూ మీ బేబీనా అడిగాడు. ఆమె పాప వైపు ప్రేమగా చూస్తూ అవును అన్నట్టు తల ఊపింది. ఐఎమ్ ప్రదీప్ చేయి చాచాడు. ఐఎమ్ సోనం చేయి కలిపింది. బంతి ఆమె చేతికిచ్చాడు. ఆమె పాపనెత్తుకుంది. అతను ఎత్తుగా ఉన్న రోడ్డు మీద నుంచి పల్లం వైపు అడుగులు వేస్తూ అడిగాడు, మీరు కొడైకెనాల్ వాసులా? ఆమె అనుసరిస్తూ చెప్పింది, కాదు కాదు, ఢిల్లీ నుంచి వచ్చాను, జస్ట్ ఫర్ సైట్ సీయింగ్. వాళ్ల మధ్య సంభాషణ ఇంగ్లీష్లో సాగుతోంది.
కొడైకెనాల్ ప్రకృతి అందానికి నిలయం కదా. అవును, I love this place. Darjeeling, Shimla కూడా వెళ్ళాం. ఎన్ని రోజులున్నా తనివి తీరలేదు. ఓ, పెద్ద టూర్ వేశారు. మీ వారికి ట్రావెలింగ్ ఇంట్రెస్టా? <laughs> నాకుండకూడదా అలాంటి ఇంట్రెస్ట్? సారీ, జస్ట్ క్యాజువల్ గా అడిగాను. మీ ఇంట్రెస్ట్ ని ఆయన గౌరవించి మిమ్మల్ని ఇవన్నీ తిప్పడం గ్రేట్ కదా. ఆయన ఎందుకు తిప్పాలి? నేనే నా కూతుర్ని తిప్పుతున్నాను. ఆమె వైపు చిత్రంగా చూశాడు. ఆ చూపులో అర్థం గ్రహించినట్టుగా నవ్వింది. I'm single. పాప డాడీ నేను సెపరేట్ అయ్యాం. ఓ, ఎందుకు? అడగకుండా ఉండలేకపోయాడు. ఆమె నవ్వింది. ముందుకు తూలుతున్నట్టు పడుతున్నాయి అడుగులు. ఎదురుగా పెద్ద అగాధం. దీన్ని సూసైడ్ పాయింట్ అంటారు అని గైడ్ కాబోలు ఏదో చెప్తున్నాడు. టూరిస్టుల సౌందర్యాన్ని వీక్షిస్తున్నారు. నేను స్వేచ్ఛాజీవిని. నన్ను ఎవరన్నా బంధిస్తే నేను బతకలేను. ప్రేయసి భార్యగా మారాక మగవాడికి తన అధికారం గుర్తొస్తుంది. అహంకారం నిద్రలేస్తుంది. ఆధిపత్యం చేయాలనిపిస్తుంది. తన మాటే నెగ్గాలన్న పంతంతో భార్య అస్తిత్వాన్ని అణిచేయాలని ప్రయత్నిస్తాడు. కానీ ఇవన్నీ ఆధునిక మహిళ సహించలేదు. నేను ఆధునిక మహిళనే. నాలాంటి అమ్మాయిలందరికీ పెళ్లి చేసుకుని బానిసలుగా మారకండి, బతకాలని అనిపించినంత కాలం కలిసి బతకండి అని సందేశం ఇచ్చే కథలు రాస్తూ గడిపేస్తున్నాను. అతను నిర్ఘాంతపోయాడు. ఆమె మళ్ళా నవ్వుతూ అంది, ఇప్పుడు పాప నేను ఇద్దరం ఆకాశంలో హాయిగా ఎగిరే పక్షులం. మమ్మల్ని బంధించే సాహసం ఎవరూ చేయలేరు. మా మీద మేము ఎవ్వరికీ ఎలాంటి హక్కులు అధికారాలు ఇవ్వం. మృదువుగా ఉన్నా ఖచ్చితంగా ఉంది ఆమె స్వరం. బాయ్, సీ you అంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపే నిరుత్తరుడై చూస్తున్న అతని మనసులో అలజడి మొదలైంది. ఇదేనా ఆధునిక మహిళ మనస్తత్వం? ఇంతేనా ఆధునిక జీవితానికి ఈ అమ్మాయిలిచ్చే నిర్వచనం? దీనికి కారణం ఎవరు? మగవాడా? ఆడవాళ్ల మితిమీరిన స్వేచ్ఛాకాంక్ష. తను అలాగే మారతాడా? మగవాడిలా, ఒక మామూలు మగవాళ్ల, భర్తలా హక్కులు కోరుతూ, ఆధిపత్యం చెలాయిస్తూ, అవకాశం కోసం ఎదురు చూస్తూ. జల్లు పెద్దదైంది. వర్షం ఉధృతంగా మారుతోంది. పరిసరాలన్నీ మసకబారాయి. అంతా చీకటలుముకుంది. ఏమీ కనిపించటం లేదు. చలికి కొంకర్లు పోతున్న కుడి చెయ్యి ప్యాంటు జేబులోకి వెళ్ళింది. గట్టిగా తగిలింది ఉంగరం పెట్టె. అత్యంత భద్రంగా తీశాడు. ఎర్రటి వెల్వెట్ బట్టతో కవరు చేసిన చిన్న అట్టపెట్టె తెరిచాడు. చీకట్లో నక్షత్రాల్లా మినుకు మినుకుమని మెరిశాయి కెంపులు. రెక్కలు చాచుకున్న పక్షి ఆకారం. ఆ ఆకారానికి జీవం వస్తున్నట్టే అనిపించింది. అతని కళ్ళు ఆ ఉంగరం వైపు తదేకంగా చూస్తూ ఉండిపోయాయి.
కొన్ని క్షణాలు గడిచాయి. జనం బాగా పల్చబడ్డారు. తనలాంటి ఒక్కళ్ళో ఇద్దరూ అతి జాగ్రత్తగా నడుస్తున్నారు. అతని కుడి చేయి కొద్దిగా పైకి లేచింది. అట్టపెట్టెతో సహా ఉంగరం అగాధంలోకి జారిపోయింది. అతను నిశ్శబ్దంగా వెనక్కి హోటల్ వైపు బరువుగా అడుగులు వేశాడు. అతని కంటి నుంచి జారిన కన్నీటి బొట్లు వర్షం నీటిలో కలిసిపోయాయి. Vasanthavallariలో Smt Atthaluri Vijayalakshmi గారు రచించిన కథ ఉంగరం విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.